ఏపీ మంత్రుల బృందం పర్యటిస్తుంది. భారత్ కాలమానం ప్రకారం సెప్టెంబర్ 28న ఆదివారం ఉదయం 11:40 ఆ దేశ రాజధాని సియోల్ చేరుకున్న మినిస్టర్స్ టీం రాష్ట్రంలో సుదీర నగరాల అభివృద్ధి పెట్టుబడులే ధ్యేయంగా ఆ దేశ ప్రతినిధులతో సమావేశాలు కొనసాగుతున్నాయి. ఇక తాజాగా సియోల్ సమీపంలోని పాంగ్యోలో వేస్ట్ టు ఎనర్జీ ప్లాంట్ ను ఇక మంత్రి బృందం సందర్శించింది. పర్యావరణ హితంగా చెత్త నుంచి విద్యుత్తును ఏ విధంగా తయారు చేస్తున్నారనే అంశాన్ని వారు పరిశీలించారు. అంతకుముందు ఇక engineering, global theme park research and చైర్మన్లతో భేటీ అయ్యారు మంత్రి నారాయణ. స్మార్ట్ సిటీల నిర్మాణం, వేస్ట్ టు ఎనర్జీ ప్లాంట్లు, గ్లోబల్ థీమ్ పార్క్ డెవలప్మెంట్ పై చర్చించారు. సియోలో పర్యటనకు వెళ్లి మంత్రుల బృందంతో నారాయణతో పాటు బీసీ జనార్దన్ రెడ్డి, సిఆర్డీఏ అధికారులున్నారు. దీనిపై మరింత సమాచారం మా అమరావతి ప్రతినిధి పవన్ ఫోన్ లైన్ లో అందించేందుకు సిద్ధంగా ఉన్నారు. చెప్పండి పవన్, మరి దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ ఏంటి?
రచన, ఏదైతే అమరావతి రాష్ట్రంలో స్మార్ట్ సిటీల అభివృద్ధికి అదేవిధంగా సీఓ సంబంధించినటువంటి విధి విధానాలు అమలు చేస్తామంటూ ఇప్పటికే పట్టణ పురపాలక శాఖ మంత్రి నారాయణ అయితే చెప్పినటువంటి నేపథ్యంలో దీనికి సంబంధించినటువంటి నేపథ్యంలో ప్రస్తుతం అయితే మాత్రం మంత్రి నారాయణ, అదేవిధంగా సిఆర్డీఏ కమిషనర్ కన్నబాబు, అదేవిధంగా కొంతమంది ప్రతినిధులు కూడా ప్రస్తుతం దక్షిణ కొరియాలో అయితే మాత్రం పర్యటన కొనసాగిస్తా ఉన్నారు. ఈ యొక్క పర్యటనకు సంబంధించి కూడా సుస్థిర నగరాల అభివృద్ధికి సంబంధించినటువంటి అధ్యయనంతో పాటు రాష్ట్రానికి సంబంధించినటువంటి పెట్టుబడులు రావడానికి కొన్ని రోడ్లు, భవనాల శాఖ సంబంధించినటువంటి దానిపై కూడా ఇప్పటికే మంత్రి జనార్దన్ రెడ్డితో కలిసి నారాయణ అయితే మాత్రం దక్షిణ కొరియాలో పర్యటిస్తా ఉన్నారు. సియోల్ ప్రాంతంలోని స్మార్ట్ లైఫ్ వీక్ సంబంధించినటువంటి ఎక్స్పో సిఆర్డీఏ సంబంధించినటువంటి దానిలో కూడా ఇప్పటికే సిఆర్డీఏ కమిషనర్ కన్నబాబుతో కలిసి మంత్రి నారాయణ అయితే మాత్రం సందర్శించారు. ప్రపంచ స్మార్ట్ సిటీతో పాటు ఆర్గనైజేషన్ సియోల్ సంబంధించినటువంటి మెట్రో పాలిటన్ సంబంధించినటువంటి ఆధ్వర్యంలో భవిష్యత్తు సంబంధించినటువంటి స్మార్ట్ సిటీల నిర్మాణం, అదేవిధంగా సుదీర ప్రజా జీవితంలో కృత్రిమ మేధ రోబోలను ఎలా ఉపయోగించాలి అనేటువంటి దానిపై కూడా అధ్యయనాలు చేసినటువంటి పరిస్థితి కూడా కనిపించింది. భవిష్యత్తులో నగరాల్లో ఎదుర్కోబోయే వాతావరణ పరిస్థితులను తట్టుకునేందుకు ఎలాంటి సాంకేతికను తీసుకురావాలి ఆంధ్రప్రదేశ్ కి అనేటువంటి దానిపై కూడా మంత్రి నారాయణ అయితే మాత్రం పలు సమస్య ప్రతినిధులతో కూడా ఈ సమావేశం నిర్వహించారు. సిటిజన్ సిఇఓ చాంగే బుక్ తో కూడా నారాయణ సమావేశమై ఏపీ పర్యటన సంబంధించినటువంటి అంశంపై కూడా సహకరించాలని చెప్పి కూడా కోరినట్టు కూడా తెలుస్తా ఉంది. ఇప్పటికే ఈ యొక్క దక్షిణ కొరియా సంబంధించినటువంటి పర్యటనలో కూడా ముఖ్యంగా అమరావతి రాజధానికి సంబంధించినటువంటి దానిలో పర్యాటకంతో పాటు వినోద సంబంధించినటువంటి ప్రాజెక్టుల ఏర్పాటులో అగ్రగామి సంస్థగా ఉన్నటువంటి global theme park resort holdings ఏవైతే ఉన్నాయో వీటికి సంబంధించి వాటన్నింటిని కూడా అమరావతి రాజధానికి తీసుకొచ్చేందుకు ఆసక్తి చూపాలని చెప్పి కూడా ఇప్పటికే నారాయణ అయితే మాత్రం చెప్పినటువంటి పరిస్థితి కనిపించింది. అంతేకాకుండా సియోల్ సమీపంలో ఉన్నటువంటి పేగోలో వృద్ధాల సంబంధించినటువంటి ఇంధనం ద్వారా తయారు చేసేటువంటి ప్లాంట్ ను కూడా మంత్రి సందర్శించారు. సియోల్ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉత్పత్తి అయ్యే ఘన వ్యర్థాలను కాకుండా అక్కడ 1000 డిగ్రీలకు పైగా వేడిలో కాల్చి ఉన్నటువంటి విద్యుత్తును ఉత్పత్తి చేస్తున్నటువంటి విధానాన్ని కూడా పరిశీలించడం అయితే మాత్రం జరిగింది. రాష్ట్రంలో కొత్తగా ఏర్పాటు చేసేటువంటి ప్లాంట్ల సాంకేతికను పూర్తి స్థాయిలో కూడా ఆంధ్రప్రదేశ్ లో పెంపొందించాలనేటువంటి ఒక లక్ష్యంతో అయితే మాత్రం ఈ యొక్క పర్యటన అయితే మాత్రం కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ లో వినూత్న విధి విధానాలను తీసుకురావాలనేటువంటి లక్ష్యంతో అయితే మాత్రం మంత్రులు మొత్తం ఈ యొక్క పర్యటన అయితే మాత్రం కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి అయితే మాత్రం ప్రస్తుతం కనిపిస్తా ఉంది. మరి దీనికి సంబంధించినటువంటి దానిపై కూడా ఇప్పటికే సిఆర్డీఏ సంబంధించినటువంటి కమిషనర్ కురసాల కన్నబాబు కూడా కొన్ని అంశాలపై ప్రధానంగా ఒక చర్చ అయితే మాత్రం జరుపుతా ఉన్నారు. అమరావతి రాజధాని అభివృద్ధి చెందితే కనుక ఖచ్చితంగా రాబోయే రోజుల్లో కొన్ని వినూత్న మార్పులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తీసుకురావడమే కాకుండా అమరావతి రాజధానికి సంబంధించినటువంటి అంటే ప్రాజెక్టులు ఏవైతే కొన్ని కీలకమైనటువంటి ప్రాజెక్టులు ఉన్నాయో వాటి రూపకల్పనకు అవసరమయ్యేటువంటి టెక్నాలజీని తీసుకువచ్చే విధంగా కూడా ఈ యొక్క పర్యటన అయితే మాత్రం కొనసాగుతున్నటువంటి పరిస్థితి అయితే మాత్రం కనిపిస్తా ఉంది. ఏది ఏమైనా అమరావతి ఏదేమైనా స్మార్ట్ సిటీలకు సంబంధించినటువంటి అభివృద్ధి తీవ్ర స్థాయిలో జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఈ యొక్క పర్యటన అనంతరం కూడా ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి కొన్ని కీలక అంశాలపై అయితే మాత్రం మనకి కొంత అంటే శుభ అవకాశాలు అయితే మాత్రం వచ్చేటువంటి పరిస్థితి మాత్రం కనిపిస్తా ఉంది. ఇప్పటికే పురపాలక శాఖ మంత్రి నారాయణ దక్షిణ కొరియాలో పర్యటిస్తున్నటువంటి నేపథ్యంలో కూడా ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి కీలక అంశాలను ఎప్పటికప్పుడు మీడియాలో కూడా వెల్లడిస్తున్నటువంటి పరిస్థితి మాత్రం కనిపిస్తా ఉంది. మొత్తానికి ఈ రోజు దసరా పండుగ అయినప్పటికీ కూడా అక్కడ జరుగుతున్నటువంటి స్మార్ట్ లైఫ్ వీక్ సంబంధించినటువంటి ఒక సమ్మిట్ లో అయితే మాత్రం ప్రస్తుతం వీరంతా పాల్గొన్నటువంటి పరిస్థితి అయితే మాత్రం ఉంది. ఏది ఏమైనా అమరావతి రాజధాని స్మార్ట్ సిటీల లక్ష్యంగా కూడా కూటమి ప్రభుత్వం ముందుకు అడుగులు వేస్తున్నటువంటి నేపథ్యంలో ఈ యొక్క దక్షిణ కొరియాలో కొనసాగుతున్నటువంటి పర్యటన అయితే మాత్రం ప్రస్తుతం ఒక ప్రాధాన్యతనైతే సంతరించిందని కూడా మనం చెప్పాల్సినటువంటి అవసరం అయితే ఖచ్చితంగా ఉంది. రచన.
Right Pawan.